ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే ఈరోజు మా యువనాయకుడైనటువంటి నారా లోకేష్ గారి యొక్క జన్మదినం బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా కర్నూలు పార్లమెంట్ కార్యాలయం నందు నిర్వహించుకున్నాము. అందులో భాగంగా మా యువనాయకుడికి బ్రహ్మాండంగా ఈ జన్మదిన సందర్భంగా కర్నూలు పార్లమెంట్లో ఉన్నటువంటి యువతంతా ముందుకు వచ్చి వాళ్ళు రక్తదానం చేయడం జరిగింది. చాలా చాలా సంతోషదాయకం. ఎందుకంటే మా యువనాయకుడైనటువంటి నారా లోకేష్ గారు తన రెక్కల కష్టంతో ఈ 2024లో జరిగినటువంటి ఎలక్షన్లో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకుని రావడంలో చాలా అమోఘమైన పాత్ర పోషించి ఈరోజు బ్రహ్మాండంగా రాష్ట్రం ముందుకు సాగడంలో ఆయన చేస్తున్నటువంటి కృషికి మేమంతా ప్రశంసిస్తా ఉన్నాం. అందులో భాగంగా మా యువనాయకుడి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధితో అభివృద్ధి కాస్తుందని చెప్పేసి భావిస్తున్నాము. అంతేకాక రాబోయే రోజుల్లో మా యువనాయకుడైనటువంటి నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే విధ్వంసమైనటువంటి ఈ రాష్ట్రాన్ని అహర్నిశలు కష్టపడుతూ దేశ విదేశాలు తిరుగుతూ ఈ రాష్ట్రానికి పెట్టుబడులు సాధించడంలో ఏకైక లక్ష్యంగా ముందు పెట్టుకుని ఆయన చేస్తున్నటువంటి పాత్ర అంతా ఇంతా కాదు. కావున ఈ రాష్ట్రం రాబోయే రోజుల్లో దేశంలోనే అన్నిటికంటే ముందంజలో ఉండడానికి ఆయన చేసినటువంటి కృషికి మేమంతా శ్లాఘిస్తా ఉన్నాం. కావున ఆయన ఆయురారోగ్యాలతో ఆయన కుటుంబ సభ్యులందరూ బ్రహ్మాండంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి.